పూర్వకాలపు రాజసమంతా ఈ బుట్టాలల్లో నిండి ఉంది. ఎంత నిండుగా ఉందో చూడండి. ఈ ఒక్కటి చాలు కదా పండగంతా నిండుగా ఉండడానికి.
నేను రీసెంట్గా మీషో నుండి చక్కటి జుంకాలు అయితే తెప్పించుకున్నాను అన్నమాట. చూడ్డానికి చాలా బాగా అనిపించాయి ఈ జుంకాలు. వీటి క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇవి సాంప్రదాయ దుస్తులపైకి చాలా బాగుంటుంది.
ఇంకా చెప్పాలంటే స్పెషల్గా పట్టు చీరలకైతే చక్కగా ఉంటాయన్నమాట.
పైగా ఇవి లైట్ వెయిట్లో కూడా ఉన్నాయి, ఎక్కువగా వెయిట్ అయితే లేవు.
క్వాలిటీ అయితే చాలా బాగుంది. ప్యాకింగ్ చూసి నేను ఎలా ఉంటుందో అనుకున్నాను. ఇంతవరకు నేను మీషో నుండి అయితే ఏది కొనలేదు. ఎంత చక్కగా వచ్చిందంటే ప్రోడక్ట్ నేనే నమ్మలేదు. క్వాలిటీ అయితే అచ్చంగా గోల్డ్ రిప్లికా అన్నమాట. అసలు నేను నమ్మలేదు.
వీటిని చూస్తేనే చాలా బాగున్నాయి చూడండి. అర్ధచంద్ర ఆకారంలో ఎంత చక్కగా ఉన్నాయో.
మంచి స్టోన్ క్వాలిటీ ఇంకా చక్కటి ముత్యాలతో వచ్చింది ఈ జుంకా. చూడ్డానికి ఎంత
చక్కగా ఉన్నాయో, హైలీ రికమెండెడ్.
ఇలా బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్తో వచ్చాయన్నమాట.
ఈ జుంకాల క్వాలిటీ అయితే గోల్డ్ రిప్లికా అని చెప్పవచ్చు.
నేను వీటి కోసం చాలా రోజులుగా చూస్తూ ఉన్నాను, అందుకనే ఇంత ఆనందం.
బెస్ట్ ప్రైస్లో వస్తుంది మీకు. ఇంతకుముందు ఎయిట్ హండ్రెడ్ ఉండేది, ఇప్పుడు
ఫైవ్ హండ్రెడ్ సెవెంటీన్ రూపీస్లో వస్తుంది.
చాలా బాగుంది ఇది, అస్సలు మిస్ చేసుకోకండి. పైగా సంక్రాంతి వస్తుంది. ఈ వీటిని చూస్తేనే తెలుస్తుంది కదా ఎంత చక్కగా ఉన్నాయో. క్వాలిటీ అయితే టూ గుడ్ అన్నమాట. ఎంత బాగున్నాయో, చేతిలో పట్టుకుంటేనే ఇలా ఉన్నాయి కదా. ఒకసారి పెట్టుకొని చూపిస్తా ఎంత చక్కగా ఉన్నాయో.
నాకైతే ఈ ప్రోడక్ట్ చాలా బాగొచ్చింది. మీకు ఇలా వస్తుందో లేదో నేను చెప్పలేను. ఇంతవరకు వీడియో చూస్తున్న మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Keep smiling.